Congress party ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఎల్కతుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి మరియు పాస్టర్ ఎర్రోళ్ల బాబు, కరుణాకర్, మాణిక్యం పాస్టర్ పాస్టర్లు ప్రార్థనలు చేసి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఇంద్రసేనారెడ్డి, మాజీ అధ్యక్షులు సంతాజీ, జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి శనిగరపు స్వరూప వెంకటేష్, రవీందర్ గౌడ్, గొర్రె మహేందర్, సుమన్, చంద్రమౌళి, జగన్, సాహు, రాజు, లక్ష్మణ్, ప్రశాంత్, శ్రీకాంత్, యాదగిరి, ప్రమీల, సుమ, హేమలత తదితరులు పాల్గొన్నారు.
ఇమ్మానుయేలు నామమందున శ్రీయేసుండు జన్మించెనే ఈలో, శ్రీయేసుండు జన్మించె.